జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు భలే చెప్తాడండి, చాలా విచిత్రంగా చెప్తాడు. అంటే తాను చెప్పే అబద్ధాలని తానే నమ్ముతాడా అనే అనుమానం వస్తుంది మనకి, అంత కన్విక్షన్తో చెప్తాడు.
ఒకవైపున మీ బిడ్డ చేనేతలు ఎక్కువ ఉన్న చోట చేనేతలకు ఇవ్వడానికి అడుగులు మీ బిడ్డ వేస్తా ఉంటే, మరోవైపున చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఏం చేస్తా ఉన్నారు? బీసీలు ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఇక్కడ కూడా బీసీలకు ఇవ్వకుండా ఇక్కడ కూడా వచ్చి వాళ్ళే నామినేషన్లు వేసి వేలకు వేల రూపాయల డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి, కోట్లకు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సీటు కూడా అన్యాయంగా మన దగ్గర నుంచి తీసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
అబ్బా, ఎంత మహానుభావుడు, ఎంత సంఘ సంస్కర్త జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకునే ప్రమాదం ఉంది. అన్యాయంగా తీసుకుంటున్నారట బీసీల సీట్ని. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే బీసీలకే ఇచ్చాడు. ఎంత గొప్పవాడో చూడండి. కానీ వాస్తవాలు ఏంటండి? వాస్తవాలు ఏంటో చెప్తాను మీకు. కడప జిల్లాలో బీసీల నంబరు రెడ్డి కమ్యూనిటీ నంబర్ కంటే ఖచ్చితంగా కొన్ని రెట్లు ఎక్కువగా ఉంటుందండి. కానీ అక్కడ ఎవరు పోటీ చేస్తున్నారండి దశాబ్దాలుగా? ఇప్పుడు ఇరవై నాలుగులో వైఎస్ అవినాష్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ అవినాష్ రెడ్డి, రెండు వేల పద్నాలుగులో వైఎస్ అవినాష్ రెడ్డి, రెండు వేల పన్నెండులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రెండు వేల తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రెండు వేల నాలుగులో వివేకానంద రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వివేకానంద రెడ్డి, తొంభై ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి, తొంభై ఆరులో రాజశేఖర రెడ్డి, తొంభై ఒకటిలో రాజశేఖర రెడ్డి, ఎనభై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి, ఎనభై నాలుగులో నారాయణ రెడ్డి, ఎనభైలో ఓబుల్ రెడ్డి, డెబ్బై ఏడులో ఓబుల్ రెడ్డి, డెబ్బై ఒకటిలో ఈశ్వర్ రెడ్డి, అరవై ఏడులో ఈశ్వర్ రెడ్డి, అరవై రెండులో ఈశ్వర్ రెడ్డి, యాభై ఏడులో రామిరెడ్డి, యాభై రెండులో ఈశ్వర్ రెడ్డి. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కడప నియోజకవర్గంలో వేరే కులాల వాళ్ళు ఎవ్వరూ కూడా పోటీ చేయలేదు. అది ఇక్కడ గమనించాల్సిన విషయం. ఆ విధంగా వాళ్ళు వాళ్ళ చేతిలో పెట్టుకొని ఉన్నారు దాన్ని. అదేవిధంగా పులివెందుల అసెంబ్లీ రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి, రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి, రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి, రెండు వేల పదకొండులో బైపోలు, రెండు వేల పదిలో బైపోలు రెండుసార్లు వైఎస్ విజయమ్మ, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి, తొంభై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి, తొంభై నాలుగులో వివేకానంద రెడ్డి, తొంభై ఒకటిలో పురుషోత్తమ రెడ్డి, ఎనభై తొమ్మిదిలో వివేకానంద రెడ్డి, ఎనభై ఐదులో రాజశేఖర రెడ్డి, ఎనభై మూడులో రాజశేఖర రెడ్డి, డెబ్బై ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి, డెబ్బై రెండులో బసిరెడ్డి, అరవై ఏడులో బసిరెడ్డి, అరవై రెండులో బాలరెడ్డి, యాభై ఐదులో బసిరెడ్డి. అంటే మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో పులివెందుల నియోజకవర్గం నుంచి రెడ్డి కమ్యూనిటీ తప్ప మరే కులానికి చెందిన వారు అక్కడి నుంచి పోటీ చేయలేదు అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే పులివెందుల కాన్స్టిట్యున్సీలో కూడా ఖచ్చితంగా Reddy community is not the dominant community. అంటే డామినెంట్ కమ్యూనిటీ అంటే ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీ ఖచ్చితంగా, కానీ ఇన్ టర్మ్స్ ఆఫ్ నంబర్స్ అనమాట. న్యూమరికల్గా చూస్తే వాళ్ళు వాళ్ళకంటే బీసీలు ఖచ్చితంగా ఎక్కువ మంది ఉంటారు. మరి ఇచ్చారా? ఇక అసలు మొత్తంగా నలభై తొమ్మిది మంది రెడ్లకే ఇచ్చారు వైసీపీలో నూట డెబ్భై ఐదులో. అంటే ఆల్మోస్ట్ ఎంతండి, నలభై శాతానికి పైగా కదా. నలభై శాతానికి పైగా తాను ఇచ్చిన టికెట్లు ఒక్క కమ్యూనిటీకి ఇచ్చాడు. అటువంటి వ్యక్తి ఓన్లీ కుప్పం గురించి, మంగళగిరి గురించి మాత్రమే మాట్లాడతాడు. తాను మాత్రం మొత్తం ఇచ్చేసుకుంటాడు. అంటే ఏ స్థాయిలో ఆయన అబద్ధాలు చెప్తాడు, స్ట్రైట్ ఫేస్ తోటి కాన్ఫిడెంట్గా ఏ విధంగా అబద్ధాలు చెప్తాడు. రాయలసీమలోనైతే సింహభాగం అసలు బహుశా సెవెంటీ పర్సెంట్ దాకా ఉంటాయండి. Seventy percent of the seats in Rayalaseema మొత్తం ఒక్క కులం వాళ్ళకి, తన కులం వాళ్ళకి ఇచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్నాడు, మంగళగిరి నుంచి నారా లోకేష్ పోటీ చేస్తున్నాడు, ఇవి బీసీల సీట్లు అని చెప్పి ఆక్రోశిస్తున్నాడండి.